Global star mega power star Ram Charan Tej ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ ఆయన భార్య ఉపాసన తమ జీవితంలోని ఒక స్పెషల్ ఫేజ్ని ఎంజాయ్ చేస్తూ తల్లిదండ్రులుగా కొత్త బాధ్యతలతో ముందుకు తేలుతున్న విషయం తెలిసిందే. జూన్ ఇరవైన వారు క్లింకారాకు తల్లిదండ్రులు అయ్యారు. అప్పటి నుంచి పాపకు సంబంధించిన ప్రతి క్షణాన్ని ఎంతో ఆసక్తికరంగా ఉండేలా చూసుకుంటూ ఉన్నారు ఇరువురు. తమ కుమార్తె గోప్యతకు ప్రాధాన్యత ఇస్తూ ఈ జంట క్లింకారాను మీడియా దృష్టి నుండి జాగ్రత్తగా కాపాడుతున్నారు. ఆమె ఫోటోలను తీయవద్దని ఫోటోగ్రాఫర్లను కోరుతున్నారు. ఇక ఇటీవల ఈ జంట క్రిస్మస్ వేడుకలను జరుపుకున్నారు. నిజానికి మెగా ఫ్యామిలీలో అందరూ కలిసి ఈ వేడుక జరుపుకుంటారు. కానీ రామ్ చరణ్ ముంబై వెళ్లడంతో ఆయన వెంట అక్కడికి వెళ్లిన ఉపాసన సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేసిన విషయం తెలిసిందే. ఆ ఫోటోలు వీడియోలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ కూతురు క్లింకారా అంటే ఆయన తాత అయిన మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా ఇష్టమట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కొత్త సంవత్సరం కానుకగా క్లింకారాకి మెగాస్టార్ చిరంజీవి గారు కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చారట. దాన్ని చూసిన ఉపాసన కొణిదెల కన్నీళ్లు పెట్టుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ తేజ్ ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పొలిటికల్ థ్రిల్లర్ గేమ్ చేంజర్లో ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఆ సినిమా కాకుండా నిజ జీవిత సంఘటనల ఆధారంగా బుచ్చిబాబు సానా రాసుకున్న ఓ కథలో కూడా హీరోగా కనిపించబోతున్నారు రామ్ చరణ్. ఇక మెగా సెలబ్రేషన్స్ ఫోటోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.